హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducational Telugu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఒక లైక్ చేసి, ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో అటువంటి వారు వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని మన పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అంగన్వాడీ సిబ్బంది, అంగన్వాడీ టీచర్లు మరియు వర్కర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పడం జరిగింది. ఏవైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకి ఈ అంగన్వాడీ సంబంధించి ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో అటువంటి వారందరికీ ఒక శుభవార్త అనేది రావడం జరిగింది. ఆ శుభవార్త ఏంటి, పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే అంగన్వాడీ ఉద్యోగులు ఉన్నారో వారందరికీ జీతాలు అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. తెలంగాణలో చూసుకుంటే మనకి పదమూడు వేల ఐదు వందలు ఇస్తున్నారు. మనకి ఈ అంగన్వాడీ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద సమీక్ష జరుపుతున్నారు. మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏపీ క్యాబినెట్ మీటింగ్ కూడా మీటింగ్లు కూడా జరగడం జరిగింది. మనకి అంగన్వాడీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో తెలంగాణలో సీతక్క కావచ్చు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎవరైతే ఉన్నారో అంగన్వాడీ వాళ్ళకి ఉచిత కరెంటు, ఉచిత భవనము, ఉచిత గ్యాస్ సిలిండరు, తర్వాత ఉచిత భవనం నిర్మాణం కూడా కల్పించడం జరుగుతుందని మనకి క్యాబినెట్ మీటింగ్లో చెప్పడం జరిగింది. కాకపోతే ఎవరైతే అంగన్వాడీ టీచర్లు మరియు ఆయాలు ఉన్నారో వాళ్ళకి కనీస వేతనాలు లేవని చాలా వరకు ధర్నాలు కూడా చేయడం జరిగింది. మనకి ఇవన్నీ సంక్రాంతి కానుక సమీక్షపై జరుగుతుంది. జీతాలు అనేది పెంచుదామని చెప్పడం జరిగింది. దానికోసం వెయిట్ చేయాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.